Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? I love you bava part forty eight. నక్షత్ర కూడా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అమాయకురాల్లా తన అమాయకురాల్లా తలను ఊపింది అభి చెప్పే వాటికి అవును అన్నట్లు. కానీ విక్రమ్ ఇంకా వీళ్ళనే చూస్తూ ఉన్నాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. అప్పుడే స్వేచ్ఛ పాప ధైర్యం చేసి తన బ్యాగ్లో ఉన్న ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని మెల్లిగా అడుగులు వేస్తూ విక్రమ్ దగ్గరకు వచ్చింది. అప్పటిదాకా అభి నక్షత్ర వైపు చూస్తున్న మిగతా వాళ్ళు అప్పుడు చూశారు విక్రమ్ దగ్గరకు వెళ్ళిన స్వేచ్ఛని. భయంగా చూస్తున్నారు అందరూ. కానీ విశ్వ మాత్రం ఈ తింగర్తి ఏదో పెంట చేసేలా ఉంది అని స్వేచ్ఛ వైపు చూసి పళ్ళు నూరాడు. కానీ స్వేచ్ఛ వాళ్ళని ఎవ్వరినీ పట్టించుకోకుండా విక్రమ్ వైపు క్యూట్ కుక్క పిల్లలా ఫేస్ పెట్టి ఎక్స్ప్రెషన్ పెట్టి విక్రమ్కి చాక్లెట్ ఇస్తూ హాయ్ I'm స్వేచ్ఛ అంటూ తన చేతిలో చాక్లెట్ పెట్టి విష్ you speedy recovery అండి అంటూ క్యూట్గా నవ్వుతూ చాక్లెట్ చేతిలో పెట్టింది స్వేచ్ఛ. అప్పుడే అక్కడ ఉన్న అందరూ భయంగా చూస్తూ ఉన్నారు. కానీ విక్రమ్ మాత్రం చిన్న చిరునవ్వు నవ్వి ఆ చాక్లెట్ తీసుకొని స్వేచ్ఛ తలను ప్రేమగా నిమిరాడు. అక్కడున్న అందరూ ఏదో ఎనిమిదో వింత జరుగుతున్నట్టు చూస్తూ ఉన్నారు. కానీ స్వేచ్ఛ ఏమీ పట్టించుకోకుండా విక్రమ్తో ముచ్చట్లు పెట్టింది. అది చూసిన వాళ్లకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటే అందరూ ఒకరి మొహాలకు ఒకరు చూసుకున్నారు. ఎందుకో తెలియదు, విశ్వకి మాత్రం కొంచెం జలసీగా అనిపిస్తుంది. విశ్వ మొహం చూసిన అభికి మ్యాటర్ అర్థమై విశ్వ పక్కకి వచ్చి ఎక్కడో నాకు కొంచెం కాలుతున్న వాసన వస్తుంది అంటూ ఆట పట్టించాడు. విశ్వ ఏమీ మాట్లాడకుండా కోపంగా బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడే డాక్టర్ రావడంతో విక్రమ్కి చెకప్ చేయించి it's all right, ఇప్పుడు అతను బాగానే ఉన్నాడు అని అన్నారు డాక్టర్. కానీ ఇంకా టూ డేస్ రెస్ట్ తీసుకోవాలి, పైగా హాస్పిటల్లో హాస్పిటల్లో తర్వాత డిశ్చార్జ్ చేస్తాను, అంతవరకు హాస్పిటల్లోనే ఉండాలి అని చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. అభి కూడా అప్పటికే చాలా లేట్ అవుతుంది అని సత్య, స్వేచ్ఛ, నక్షత్రాలను ఇంటికి వెళ్ళమన్నాడు. విక్రమ్తో మాట్లాడుతున్న స్వేచ్ఛ వైపు విక్రమ్ వైపు చూస్తున్న నక్షత్ర అభి మాటలకు తేరుకొని ఈశ్వర్ గారు టెన్షన్ పడుతుంటారని తను కూడా ఇంకేమీ మాట్లాడకుండా సరే అని తల ఊపి ఒక్కసారి విక్రమ్ వైపు చూసి బయటకు వచ్చేసింది. తనకసలు వెళ్ళాలని లేదు, కానీ తప్పడం లేదు. తనకసలు వెళ్ళాలనే లేదు. విక్రమ్ని వదిలి వెళుతున్నప్పుడు తన వైపే ఒకసారి చూశాడు విక్రమ్. వెంటనే కంగారుగా తల ముందుకు తిప్పేసింది నక్షత్ర. నక్షత్ర విక్రమ్ పెదాలపై ఒక కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. తనకు కూడా నక్షత్రను తన పక్కనే ఉంచుకోవాలి అని అనిపించింది ఆ క్షణం. కానీ తనకు ఇప్పుడు కొంచెం స్పేస్ ఇవ్వడం బెటర్ అనిపించింది. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. నక్షత్రకు కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఒక్కసారి విక్రమ్ వైపు చూసి ఇంకేం మాట్లాడకుండా బయటికి వచ్చేసింది. విక్రమ్ అభి వైపు చూసి వెళ్ళి వాళ్ళను దింపిరా అని చెప్పాడు. అప్పుడే వాళ్ళు బయటికి వెళ్ళారని అర్థమైన అభి, నీకు గతం గుర్తులేనట్టు చాలా బాగా యాక్టింగ్ చేశావు విక్రమ్, నువ్వు బిజినెస్తో పాటు యాక్టింగ్ కూడా ట్రై చెయ్యొచ్చు అని అంటూ ఆట పట్టించాడు అభి. కానీ విక్రమ్ కోపంగా చూడటంతో ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా బయటికి వచ్చేశాడు అభి. విక్రమ్ దీర్ఘంగా ఊపిరి పీల్చుకొని, ఐఎమ్ సారీరా అమ్ము, ఇంకొన్ని రోజులు అంతే, అన్నింటినీ నీ బావ సరిచేస్తాడు, ముందులా మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని అంటూ బెడ్కు బెడ్కు ఆనుకుని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు విక్రమ్. ఇంకా నక్షత్ర, సత్య, స్వేచ్ఛ ముగ్గురు బయటికి వచ్చారు. అక్కడే వారి ఎదురుగా చైర్లో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న విశ్వ కనిపించగానే నక్షత్ర విశ్వ దగ్గరికి వెళ్ళి, విశ్వ మేము ఇంటికి వెళ్తున్నాం, మార్నింగ్ వచ్చేస్తాను, నేను వచ్చేంత వరకు బావని బాగా చూసుకో అని చెప్పింది. అప్పటిదాకా నక్షత్ర చేసిందంతా గుర్తుకొచ్చిన విశ్వకి, ఒసే తింగరదానా, ఇంత పెంట చేసి మళ్ళీ ఏం తెలియనట్టు అన్నయ్యను చూసుకో అని నాకే చెప్తున్నావా? మా అన్నయ్యని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు అని అంటూ కోపంగా పళ్ళు నూరాడు నక్షత్ర వైపు. కానీ నక్షత్ర అవేం పట్టించుకోకుండా, బావ ఏమన్నా తినచ్చు అంటే తీసుకొచ్చి పెట్టు అని అంటూ ఆర్డర్స్ వేస్తూ ఉంది. అప్పుడే స్వేచ్ఛ దగ్గరికి వచ్చి, విశ్వ సార్, నేను ఈరోజు నా బర్త్డే కోసం షాపింగ్ చేయడానికి వెళ్ళాను. మీరు చెప్పిన లెసన్లోని హోంవర్క్ని నేను కంప్లీట్ చేయలేకపోయాను సార్ అని అంటూ విశ్వ ముందు ఇన్నోసెంట్గా అడిగింది స్వేచ్ఛ. విశ్వ కోపం ఎవరిపై చూపించాలో తెలియక, ఒసే పిచ్చిదానా, ఇక్కడ ఏం జరుగుతుందో నీకు అనవసరం, నీకు అవసరం లేదా? ఎప్పుడు నీ బాధ నీదే, ఎప్పుడు చూడు లొడా లొడామని వాగుతూ ఉంటావా అని అంటూ అరిచాడు విశ్వ. స్వేచ్ఛ ఏడుపు మొహం పెట్టేసరికి నక్షత్ర కోపంగా విశ్వవైపు చూస్తూ, రే మెంటల్, దాన్నెందుకు అరుస్తున్నావు? దాన్ని ఏమైనా అంటే చంపేస్తాను అంతే ఆ నక్షత్ర. అంతేకాకుండా నేను నీతో మాట్లాడను. నా చెల్లిని ఏమైనా అన్నావంటే తన్నులు పడతాయి చెప్తున్నా విశ్వ అంటూ అరిచింది నక్షత్ర. స్వేచ్ఛ భయంగా నక్షత్ర చెయ్యి పట్టుకొని, ఈషా అక్క మనం ఇంటికి వెళ్దామా అని అంటూ భయంగా అడిగింది విశ్వవైపు చూస్తూ. విశ్వ సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. నక్షత్ర దగ్గర తను ఎప్పుడూ బాధ పెట్టేలా బిహేవ్ చేయలేదు. కానీ స్వేచ్ఛను ఏమైనా అంటే నక్షత్ర బాధపడుతుంది అని విశ్వ సైలెంట్గా ఉన్నాడు. కానీ విశ్వకి అర్థం కావడం లేదు. స్వేచ్ఛను చీటికి మాటికి తను ఏడిపిస్తున్నాడు. కాలేజీలో కూడా అస్తమానం స్వేచ్ఛను తప్పు లేకపోయినా వెతుక్కొని మరీ తిట్టేవాడు. అసలు ఎందుకు అలా చేసేవాడు తనకే తెలియదు. తను కాలేజీలో చేరినప్పటి నుంచి అందరి అమ్మాయిల్లా కాదు, చాలా డిఫరెంట్గా కనిపించింది విశ్వకి. తను కోల్పోయిందంతా స్వేచ్ఛ దగ్గర దొరికినట్టు అనిపించింది. తన ఈ ఆలోచనలో ఉండగానే అక్కడికి వచ్చాడు అభి. అభిని చూసిన విశ్వ, అభి అన్నయ్య ఓకేనా? డాక్టర్ వచ్చి వెళ్ళాడు వచ్చి వెళ్ళాడు కదా అని అడిగాడు విశ్వ. He's everything okay విశ్వ, నువ్వు వీళ్ళను ఇంటికి వెళ్ళేటప్పుడు డ్రాప్ చేసి వెళ్ళు, అందరూ ఇక్కడే ఉంటే బాగోదు అని. ఇంకో విషయం నక్షత్ర, నువ్వు ముఖ్యంగా గుర్తుపెట్టుకో, ఎక్కువగా బయటకు తిరగకు. విక్రమ్ ఎక్కడున్నాడో తన చుట్టూ ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు సాధ్యమైనంత వరకు మీ మొహం ఎవ్వరికీ కనిపించకుండా దాచుకో. సత్య, నువ్వు కూడా కేర్ఫుల్గా ఉండు. ఎందుకంటే నక్షత్రతో కలిసి ఉన్నావని తన ఫ్రెండ్ అని వాళ్ళకు తెలుసు కాబట్టి దొరికిన తన దొరు నువ్వు దొరికినా తను దొరుకుతుందని ట్రై చేస్తారు. ఇన్ని రోజులు వాళ్లకు నక్షత్ర బ్రతికి లేదు అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకు తెలిస్తే చాలా ప్రమాదం. కాబట్టి అన్నీ సెట్ అయ్యేంత వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు అభి. అంతలోనే అభికేదో గుర్తొచ్చి, ఇంతకు మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు అని అడిగాడు. దానికి సత్య పలానా కంపెనీలో వర్క్ చేస్తున్నాం అంటూ చెప్పింది. ఆ మాటకు అభి షాక్ అయ్యాడు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నా స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా షేర్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye.